నమస్తే, Gtv News కి స్వాగతం. నేను కృష్ణకుమారి. ఇప్పుడు వార్తల వివరాలు చూద్దాం. యువతకు ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు ఆ సంస్థ ఎంతగానో దోహదపడుతుంది. పరిశ్రమల అవసరాలకు తగినట్లుగా శిక్షణ ఇస్తూనే యువతలో నైపుణ్యాలను పెంచి స్వయం ఉపాధి పొందడానికి సాంకేతిక వృత్తిపరమైన శిక్షణ ద్వారా దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడుతున్న ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా కేంద్రం ఐటిఐ విద్యాభ్యాసంపై జీటీవీ ప్రత్యేక కథనం.
దేశవ్యాప్తంగా పెరుగుతూ వస్తున్నటువంటి పరిశ్రమల్లో ఉద్యోగాలు సాధించాలంటే కేవలం డిగ్రీలు, ఇంజనీరింగ్లు, పాలిటెక్నిక్లే కాదు, ఐటీఐ ప్రభుత్వ పారిశ్రామిక విద్యా శిక్షణ సంస్థ ద్వారా కూడా అత్యుత్తమ ఉద్యోగ అవకాశాలు పొందొచ్చని నిరూపిస్తున్నాయి ప్రస్తుతం ఉన్నటువంటి IT సంస్థలు. అయితే చూద్దాం, ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రభుత్వ మహిళా ఐటీఐ కేంద్రం దగ్గర ఉన్నాం. అయితే చూద్దాం లోపల శిక్షణ ఏ విధంగా ఉంది. అదేవిధంగా ఆర్డీడీ ఆర్వి రమణ గారు కూడా ఇక్కడే ఉన్నారంట. ఆయన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
కుటుంబ పరంగా సరైన ఆర్ధిక స్తోమత లేని పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న వీరంతా మట్టిలో మాణిక్యాలు, చదువులమ్మ బిడ్డలు. తల్లిదండ్రుల ఆర్థిక ఇబ్బందులను అవగతం చేసుకుని విద్యను వీడక జీవితంలో ఏదో సాధించాలన్న తపన, పట్టుదలతో ఉన్న అసామాన్య నైపుణ్యం పొందిన విద్యార్థులు. ఐటీఐలో చదువుకొని తమ జీవితాలకు బంగారు బాటలు వేసుకుంటున్న ఈ చదువులమ్మ లక్ష్యాలు చూడండి.
ఇండస్ట్రియల్ వైపు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కదా! So ITI is a better option. ఎక్కువగా తొందరగా ఇండస్ట్రీస్లోకి జాయిన్ అవ్వడానికి ఆర్ తొందరగా సెటిల్ అవ్వడానికైనా ఐటీఐ అనేది బెస్ట్ చాయిస్ అని చెప్తాను నేనైతే.
అయితే ఈ ఐటీఐ శిక్షణలో ఏ విధంగా అనిపిస్తుంది?
ఫ్యాకల్టీ అంతా చాలా మంచిగా ఉంది, బాగా చెప్తున్నారు అందరూ, ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ కూడా.
నువ్వు ఐటీఐలో వచ్చి ఏం నేర్చుకున్నావు? భవిష్యత్తుకి ఒక బంగారు బాట వేసుకునడానికి ఇక్కడికి వచ్చారు మీరు, అటువంటి బాట ఏమైనా వేసుకున్నావు?
యాక్చువల్లీ మేమైతే ఏదైనా గవర్నమెంట్ జాబ్ కోసం అనేసే చూసాము. నేను ఇక్కడ ఎలక్ట్రానిక్స్ మెకానిక్ చదువుతున్నాను.
నేను తర్వాత ఏంటంటే డాక్యార్డ్లో అప్రెంటిస్ చేసి సో that అలా సెటిల్ అవ్వాలని నేను అనుకుంటున్నాను.
మీరు ఇప్పటి వరకు ఇటువంటి కోర్సులు బయటికి వెళ్ళి కూడా వివిధ కంపెనీల్లోకి వెళ్ళి కూడా మీరు ట్రైనింగ్ కూడా పొందారని చెప్తున్నారు, అది వాస్తవమా కాదా?
అవును. మేము లోగోజెక్ కంపెనీలో ఓజేటీకి వెళ్ళాము. తర్వాత మాకు అక్కడ అదేంటి జాబ్ ఆఫర్ కూడా వచ్చిందనమాట. 3.5 lakh ఎల్‌పిఏతో మాకు జాబ్ ఆఫర్ కూడా ఇచ్చారు. తర్వాత ఈ ఐటీఐ అయిపోయిన తర్వాత అక్కడికొచ్చి జాయిన్ అవ్వమని కూడా చెప్పారు.
ఎలక్ట్రానిక్స్ మెకానిక్స్ చదువుతున్నాను నేను ట్రేడ్ అయితే. అండ్ ఈ పర్టికులర్గా ఈ కాలేజ్ కోసం చెప్పాలంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ థింగ్, ఇక్కడ ఆపర్చునిటీస్ చాలా బాగా వస్తాయి ఐటీఐ జాయిన్ అయితే మాత్రం. అండ్ ఇన్ ఫ్యూచర్ ఖచ్చితంగా ఏఐ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ వీటన్నిటి మీద చాలా స్కోప్ ఉంది మనకి జాబ్స్కి రావడానికి కానీ ఎవరైనా బాగా వెల్ సెటిల్ అవ్వాలన్నా. సో ఇదైతే బెస్ట్ ఆపర్చునిటీ. ఐటీఐలో జాయిన్ అయితే మనకి మంచి జాబ్స్ కానీ ఏవైనా కంపల్సరీగా వస్తాయి.
ఓకే. ఐటీఐ కాకుండా కేవలం డిగ్రీలు, పాలిటెక్నిక్లు, ఇంజనీరింగ్లు చదివితేనే మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నటువంటి చాలామంది ఆడపిల్లలకి మీరు ఇచ్చే నువ్వేం చెప్తావు?
లేదు, ఐటీఐ చదివితే అంతకన్నా ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఓన్లీ ఇంటర్ చదివితేనే, డిగ్రీ చదివితేనే ఉంటాయి అనేది అయితే అదైతే కాదు. ఇంకా మా ఫ్రెండ్స్లో ఎవరో ఇంటర్ చదివి డిగ్రీ చదివి ఇంకా చదువుతూనే ఉంటున్నారు. కానీ మేము మాత్రం ఇంకా ఈ ఐటీఐకి రావడం వల్ల మేము లోగోజెక్ కంపెనీలోని ఇంటర్న్షిప్కి వెళ్ళాము, అక్కడ సెలెక్ట్ అయ్యాము. ఇప్పుడు మాకు అక్కడ ఆఫర్ లెటర్స్ వచ్చాయి, అక్కడ జాబ్ కూడా వచ్చింది. కాబట్టి డెఫినెట్గా ఇది మంచి ఆపర్చునిటీ. ఇక్కడ
ఐటీఐ కేవలం మగవారికి, ఆడవాళ్ళకి చాలా అసలు ఆపర్చునిటీస్ రావు అని చెప్తున్న వారు కూడా మేము చెప్తాం.
అసలు ఆ జెండర్ ఈక్వాలిటీ అయితే అసలు లేదు దీనికైతే, డిస్క్రిమినేషన్ అసలు. ఎవరైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటే చాలు. ఐటీఐలో మంచిగా చదువుకొని జాయిన్ అయ్యి then వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి.
అబౌట్ your faculty ఎలా ఉంది?
ఫ్యాకల్టీ అంతా చాలా బాగుంటుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా బాగా చెప్తారు. ఇంకా వాళ్ళతో ఇంకా ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడం వల్ల, ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల వాళ్ళు ప్రాక్టికల్లో బయట కాలేజెస్తో పోల్చుకుంటే ఈ కాలేజెస్లో వాళ్ళకి ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల సో వాళ్ళు చాలా బాగా చెప్తారు.
అది సరే, ఐటీఐలో చేరాలంటే కనీసం 10వ తరగతైనా పాస్ అయి ఉండాలా, లేక అంతకన్నా తక్కువ చదువుకున్న వారికైనా ఏదైనా కోర్సు ఉందా అంటే ఉందనే చెప్పాలి. ముఖ్యంగా నారీమణులకు ఇక్కడ ఉద్యోగ మరియు స్వయం ఉపాధి పొందే విధంగా శిక్షణ ఇస్తూ వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తుంది ఐటీఐ. ఇందుకు తగినట్లుగానే ఐటీఐలలో శిక్షణతో పాటు పరిశ్రమలకు కావలసిన స్కిల్స్ నేర్పించుటకు వివిధ పరిశ్రమలతో ప్రతి ఐటీఐలను అనుసంధించి విద్యార్థులతో నైపుణ్యత మరింత పెంచుతున్నారు.
ఈ కోర్సు ఇక్కడ ఉందన్న విషయం నీకు ఎలా తెలిసింది?
మా ఇంటి దగ్గర వాళ్ళు సజెషన్ ఇచ్చారు. వాళ్ళు బట్టి మేము జాయిన్ అయ్యాం. మాకు చాలా యూజ్ అవుతుందని మేము జాయిన్ అయ్యాం. ఆల్రెడీ మేము 3 మంత్స్ ట్రైనింగ్కి వెళ్ళాం అన్నమాట ఓజేటీకి. సార్, ప్రిన్సిపల్ సార్ పంపించారు. అక్కడ చాలా బాగా చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మేడం కూడా కేరింగ్గా ప్రతిదీ ఎలా స్టిచ్ చేయాలి, ఏది ఎలా ఉంటుంది అనేది కూడా బాగా క్లారిటీగా మాకు సజెస్ట్ చెప్పారు. దీని తర్వాత మాకు జాబ్ కూడా ఉంది. ఓజేటీలోనే జాబ్ కూడా ఇస్తానన్నారు.
ఓకే. అంటే భవిష్యత్తులో స్వయం ఉపాధి అంటే సొంతంగా మీరు కూడా మీ అంతటి మీరే సంపాదించుకుని మరొక 10 మంది కూడా ఉపాధి కల్పించే విధంగా మీరు ట్రైనింగ్ తీసుకున్నారా?
ఎస్ సార్, చాలా మంది నేను తీసుకున్నదే కాక మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా మళ్ళీ మేము చెప్పాం అన్నమాట. కాలేజ్లో చాలా బాగుంటుంది, బాగానే నేర్పిస్తున్నారు, చాలా బాగుంటుంది, మీకు ఓజేటీకి కూడా పంపిస్తారు అని కూడా చెప్పాము.
ఏమవుదాం అనుకుంటున్నావు అమ్మ? నీ గోల్ ఒకటి ఉంటుంది కదా ఇప్పుడు ఇందులో జాయిన్ అయిన తర్వాత.
బొటిక్ పెట్టుకుందాం అనుకుంటున్నాను సార్.
ఓకే.
దీనివల్ల నేను మరొకరికి నేర్పించడం, నాకు నేను నేర్చుకున్న బట్టి ప్రతి ఒక్కరికి నేర్పిద్దామని నేను అనుకుంటున్నాను సార్.
బయట అయితే మాత్రం మనకి ఈ కోర్సు నేర్చుకోవాలి అనేసి అంటే 3 మంత్స్లో ఇచ్చేసేస్తారు. కానీ మేము ఇక్కడ ఏంటి అంటే పిల్లలకి ఫ్యాషన్ డిజైనింగ్ అంటే మనకి ఎలా తీసుకోవాలి ఏంటి, పిల్లలకి ప్రతి ఒక్క ఇంచ్ కూడాను ఎలా తీసుకోవాలి, ఎలా కుట్టాలి, కస్టమర్స్ ఒకవేళ మన దగ్గరికి వస్తే ఎలా చేయాలి అనేసి అని దానికి తరపుగా మనం వీళ్ళని కంపెనీకి కూడా పంపిస్తున్నాం అనమాట. మనకు ఓజేటీ అంటే ఆన్ జాబ్ ట్రైనింగ్ అనేసి అని దానివల్ల పిల్లల్ని కంపెనీలకు పంపించి కంపెనీ వాతావరణం ఎలాగుంటుంది ఏంటి అవన్నీ కూడాను పిల్లలకి నేర్పించి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి థీరీ ప్రకారంగా ఎలా ఉండాలి, ప్రాక్టికల్ ప్రకారంగా ఎలా ఉండాలి, బయటికి వెళ్తే మనం ఎలా బతకాలి ఏంటి అనేసి అని ఇవన్నీ కూడాను చూసుకొని మనం నేర్పించడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నాకు మొత్తం 40 మంది పిల్లలు ఉన్నారు. 40 మంది కూడా ఈ 1 ఇయర్లో బాగా వెల్ ట్రైడ్ అయ్యేసి ఉన్నారు. రేపు పొద్దున వీళ్ళు అప్రెంటిస్కి వెళ్ళినా లేకపోతే వేరేగా ఇది చేసుకున్నా లేకపోతే స్వయం ఉపాధి వాళ్ళకి వాళ్ళు బొటిక్స్ పెట్టుకోవాలన్నా సరే కానీ దేనికైనా సరే కానీ మనకి ఐటీఐ సర్టిఫికేట్ అనేది యూజ్ అవుతుంది. పైకి కూడాను దీనివల్ల బోల్డ్ అని జాబ్స్ కూడా ఆపర్చునిటీ ఉన్నాయన్నమాట. ఇటు రైల్వేలో కానీ నేవీలో కానీ డాక్యుమెంట్స్లో కానీ సో ఏదైనా సరే కానీ యూజ్ అవుతుంది అనమాట. ఇది బిలో 10th వాళ్ళు యూజ్ కోర్సులో జాయిన్ అవ్వచ్చు, అబౌట్ 10th వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట. దీనికి స్టడీ అనేది ఏం లేదు. 8th pass అయిన వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే 40 ఇయర్స్ వరకు కూడాను ఈ ట్రేడ్లో తీసుకుంటాం.
పట్టాలు పట్టుకొని పస్తులు ఉండే కన్నా ఐటీఐలో చదివి పరిశ్రమల్లో ఉన్నత నైపుణ్య ఉద్యోగిగా సెటిల్ అవ్వొచ్చంటున్నారు RDD RV Ramana.
ప్రస్తుతం అయితే కనుక ఆర్డిడి ఆర్వి రమణ గారి దగ్గరికి వచ్చాను. చూద్దాం రమణ గారి మాటల్లో ఏ విధంగా IT అభివృద్ధి చెందుతుంది, ముఖ్యంగా యువతకి ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది IT అనే విషయం మీద రమణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
అసలు వెనుకబడిన జిల్లాలుగా పేరుగాంచినటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల ఐటీఐ అధికారిగా ఉన్నారు మీరు. ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో, ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఐటీఐ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ముఖ్యంగా యువతకి ఎటువంటి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది దిశగా ముందుకు వెళ్తున్నారు?
అంటే ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకున్నటువంటి ఐటీఐలు 17 ఐటీఐలు మొత్తం ఉన్నాయండి జోన్లో మొత్తం. ఈ 17 ఐటీఐల్లో కూడా బోత్ కో ఎడ్యుకేషన్ ఉందండి అన్ని ఇన్స్టిట్యూట్లో కూడా. ఇక్కడ మెయిన్గా స్టూడెంట్స్కి ఒక ప్రణాళికాబద్ధంగా ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడే విధంగా, ఇంతవరకు ఉన్నటువంటిది ఓన్లీ ఐటీఐల్లోనే ట్రైనింగ్ జరిగేది. అలా లేకుండా ఇప్పుడు OJT on job training అని ప్రొవైడ్ చేసి స్టూడెంట్స్ని ఇండస్ట్రీకి తోడ్పాటయ్యే విధంగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి స్కిల్ని వీళ్ళు చదువుతున్నప్పుడే ఇండస్ట్రీ స్కిల్ని నేర్చుకునే విధంగా ఆ ఇండస్ట్రీకి ఫెమిలియర్ అయ్యే విధంగా ఇండస్ట్రీలకి ఓజేటీకి పంపించడం జరుగుతుంది. దీనివల్ల ట్రైనీలో ఉన్నటువంటి థియరిటికల్గా నేర్చుకున్న మా దగ్గర ఉన్నటువంటి ఐటీలో ఉన్నటువంటి డెమో మోడల్స్ మీద ఇచ్చే ట్రైనింగ్కి గాను, అలాగే ఇండస్ట్రీలో వాస్తవంగా ఉన్నటువంటి ప్రొడక్షన్ యూనిట్ ఏమైతే ఉందో ప్రొడక్షన్ యూనిట్లో పనిచేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాడిని వాళ్ళు అబ్జర్వ్ చేయడం వల్ల స్టూడెంట్కి ఫ్యూచర్లో ఈ ఈజీగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ విధమైనటువంటి స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసి ఓజేటీ ద్వారా ఇన్స్టిట్యూట్ ఇండస్ట్రీ ఇంటర్ఫేస్ అని ఒక స్కీమ్ నడుస్తుంది. దీంట్లో కూడా ట్రైనీని మనం ఇన్స్టిట్యూట్లో చదువుతున్నప్పుడే 1 ఇయర్ ట్రేడ్ ట్రైనీస్కి 6 నెలల, 3 నెలల నుంచి 6 నెలల వరకు ఇండస్ట్రీలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగనే 2 ఇయర్స్ కోర్స్ ట్రైనీస్కి 9 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు కూడా మన ఇండస్ట్రీ వాళ్ళతో ఎంఓఈ చేసుకొని ఆ ఇండస్ట్రీలో మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. ఆ విధంగా మీన్ వైల్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా మనకు అవసరమైనటువంటి మేర మన రిక్వెస్ట్ బేస్ చేసుకొని వాళ్ళు ఇన్స్టిట్యూట్కే వచ్చి ఆ ఇన్స్టిట్యూట్ ఐటీకి సంబంధించినటువంటి ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆ సేఫ్టీ గురించి కానీ, అక్కడ ప్రొడక్షన్ యొక్క ప్రాసెస్ కానీ, వాళ్ళ ప్రొసీజర్స్ కానీ మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల స్టూడెంట్లో మంచి అవగాహన పెరిగి అతను job after completion of the training వాళ్ళు జాబు సంపాదించడంలో చాలా విధంగా తోడ్పడుతుంది. ఆ విధంగానే మనం ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అన్ని ఇండస్ట్రీతో కూడా మ్యాక్సిమం ప్రతి IT కూడా ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఈ ఎంఓయూలో భాగంగా మనకి ఈ యొక్క ఏదైతే ఎక్విప్మెంట్ సిఎస్ఆర్ కింద మనకి ఎక్విప్మెంట్ కంట్రిబ్యూట్ చేయడం కానీ, ఆర్ ఇండస్ట్రియల్ ల్యాబ్స్ మాకు సెటప్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది ఇంట్రడ్యూస్ చేయడం వల్ల జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి యూత్కి ఎవరైతే ఉన్నారో ఐటీలో కోర్స్ కంప్లీట్ చేస్తానే వాళ్ళకి జీవనోపాధి ఇమీడియట్గా దొరకడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉందండి.
మాస్టారు, కేవలం పరిశ్రమలోనే కాదు, వివిధ సంస్థల్లో ఉద్యోగాలు కావాలి అనుకుంటే కనుక తప్పనిసరిగా వాళ్ళు డిగ్రీలు, ఇంజనీరింగ్లు, డిప్లొమాలు చేస్తేనే వస్తాయి, IT చేస్తే ఏదో తూతూ మంత్రంగా వస్తుంది ఉద్యోగం, పెద్దగా ఇంట్రెస్ట్ చూపించినటువంటి వారికి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి?
ఇప్పుడు ఒక ఇండస్ట్రీ ఉందండి. ఇండస్ట్రీ తీసుకున్నప్పుడు జనరల్గా ఏమిటంటే నెంబర్ ఆఫ్ ఇంజనీర్స్ వర్కింగ్ అయితే ఒక మీడియం స్కేల్ ఇండస్ట్రీ మనం తీసుకుంటే 2 to 3 members is enough for engineering graduate. అలాగనే డిప్లొమా వాళ్ళు as a supervisor cadre they are more than 10 members, at least ఒక 10 మెంబర్స్ ఉంటే ఒక మేజర్ ఇండస్ట్రీలో సరిపోతారండి. కానీ స్కిల్ టెక్నీషియన్, ఆ స్కిల్ టెక్నీషియన్ ఎక్కడి నుంచి వస్తారంటే ఐటీఐ నుంచే వస్తారు. వీళ్ళ యొక్క అవసరం అనేది నియర్గా 50 to 60 members ఎక్కడైతే అక్కడ ఫోర్స్ వర్క్ చేస్తుందో ఆ మ్యాన్ పవర్ ఉందో ఆ మ్యాన్ పవర్ కూడా అంతా కూడా ఇండస్ట్రీకి మనం IT నుంచే ఇవ్వాలండి. కాబట్టి మంచి స్కిల్ ఉన్నటువంటి ట్రైనీకి ఇండస్ట్రియల్గా మంచి అవకాశాలు ఉంటాయండి. దీంట్లో డిగ్రీ డిప్లొమా వాళ్ళు ఎక్కువ మెంబర్స్ చదువుకొని చాలామంది అన్ఎంప్లాయ్మెంట్గా బయట ఉన్నారు. కానీ మా ఐటీలో మంచి స్కిల్ నేర్చుకున్న ప్రతి స్టూడెంట్కి కూడా ఇమీడియట్గా ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ జాబ్ వాళ్ళకి ఇండస్ట్రీలో జాబ్ దొరుకుతుంది. ఆర్ వాళ్ళు ఇండివిజువల్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవడానికి కూడా, ఎందుకంటే ఈ లోకల్ స్కిల్లే మాకు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవాళ ఎలక్ట్రీషియన్ అవ్వచ్చు, ప్లంబర్ అవ్వచ్చు, ఆర్ కార్పెంటర్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా లోకల్ కన్స్ట్రక్షన్ సెక్టర్లో ఎక్కడ కూడా వీళ్ళకి హెవీ డిమాండ్ ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇమీడియట్గా job opportunity compare to degree or diploma కన్నా వీళ్ళ తక్కువ క్వాలిఫికేషన్తో ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ట్రైనింగ్ వాళ్ళు ఇమీడియట్గా జాబ్ పొందడానికి చాలా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి మన డిపార్ట్మెంట్ ద్వారా.
సార్, విద్యార్థులకు ఇంట్రెస్ట్ ఉన్నా సరే తల్లిదండ్రులు కూడా ఐటీకి తర్వాత చూద్దాం, ముందు ఈ కోర్సుల్లో చూసిన తర్వాత ఒకవేళ అక్కడ కానీ సీటు రాకపోతే ఐటీకి వెళ్దాం అన్నటువంటి ఆలోచనలు కూడా తల్లిదండ్రులు ఉన్నారు. అటువంటి తల్లిదండ్రులు మీరు ఇచ్చే సలహా?
ఇప్పుడు అండి కుటుంబ పరంగా చూసుకున్నప్పుడు వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులో. మరి ఫైనాన్షియల్గా వెల్ సౌండ్ అయినటువంటి పేరెంట్స్ అంటే మా అబ్బాయిని ఎక్కడో హై లెవెల్లో మేము చూడాలనే ఒక ఆలోచనతో ఉంటారు. అలాగా ఏమైందంటే ఇప్పుడు ఒక సాధారణ కుటుంబం కూడా అదే ఆలోచనతో ఉండడం వల్ల జనరల్గా వీళ్ళు అటు డిగ్రీ అనేది కూడా ఎక్కడో కూడా టాప్ మెరిట్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఆపర్చునిటీస్ ఉంటే వాళ్ళు పైకి ఎదుగుతారు. ఒక యావరేజ్ స్టూడెంట్ అనేవాడు జనరల్గా అలా ఈ పేరెంట్స్ జనరల్గా మావాడు ఇంజనీర్ అయిపోవాలి, లేకపోతే ఇంకోటి ఏదో డాక్టర్ అయిపోవాలి, హై ప్రొఫెషన్కి వెళ్ళిపోవాలని మన కోరికని స్టూడెంట్ మీద రుద్దడం వల్ల ఏమవుతుందంటే వాస్తవంగా వాడు అలా ఇంజనీర్ అవ్వలేడు, ఇటు లోగో ల్యాడర్కి రాలేకపోవడం వల్ల ఆ కుటుంబానికి ఏ విధమైనటువంటి సహకారం లేకుండా తల్లిదండ్రులు ఉన్నంత వరకే వాళ్ళకి మంచిగా ఉంటుంది. కానీ తర్వాత వీళ్ళు చాలా కష్టాలు పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మన ఫ్యామిలీ పొజిషన్స్ కూడా చూసుకొని ఫ్యామిలీకి ఇదిగోదిగా సహాయపడడానికి అయితే మొదట్లోనే మంచి ఈ మార్గం అండి ఇది. తక్కువ ఇన్కమ్ ఉన్నటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో బిలో ప్రాపర్టీ లైన్ అవ్వచ్చు, ఆర్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఉన్నటువంటి పేరెంట్స్ ఎవరైనా కూడా IT is the best choice అండి. ఇక్కడ వెతుక్కున్నప్పుడు ఖచ్చితంగా ఇమీడియట్గా, ఎందుకంటే even after completion of ITI ఇప్పుడు వర్టికల్ మొబిలిటీ అంటే స్టూడెంటు మా ఐటీఐ కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్టికల్ మొబిలిటీ ద్వారా డిప్లొమా సెకండ్ ఇయర్లోకి జాయిన్ అవ్వడానికి గవర్నమెంట్ అవకాశం ఇచ్చిందండి. కాబట్టి ఐటీఐలో జాయిన్ అంత మాత్రానికి ఇక్కడే మా పిల్లాడు ఎడ్యుకేషన్ అయిపోతుందని బాధపడాల్సిన అవసరం లేదండి. డిప్లొమా చేసిన తర్వాత డిగ్రీకి ఎలాగైతే వెళ్తున్నారో అలాగనే IT చేసినటువంటి కుర్రాడు కూడా వర్టికల్ మొబిలిటీ ద్వారా పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్లో అడ్మిట్ అవుతారండి. కాబట్టి దానివల్ల స్టూడెంట్కి ఎక్కడ ఎడ్యుకేషన్ ఇంట్రెస్ట్ నిజంగానే అతనికి ఉద్యోగం అవసరం ఇమ్మీడియట్గా లేదు, నిదానంగా చూసుకుందాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది బెస్ట్ ఆప్షన్ అంటే అతను మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్ చేసుకోవడం, డిగ్రీ చేయొచ్చు, అంటే పాలిటెక్నిక్ చేయొచ్చు, పాలిటెక్నిక్ తర్వాత ఇంజనీరింగ్ చేయొచ్చు. ఈ there is a scope అనమాట. కాబట్టి ఇలా అతనికి మల్టీ సర్టిఫికేషన్ అవ్వడం వల్ల అతనికి ఏ లెవెల్ అయినా జాబ్కైనా ఇమీడియట్గా ఆపర్చునిటీ ఉంటుంది. IT లెవెల్లో వస్తే IT లెవెల్కి వెళ్తాడు, డిప్లొమా వస్తే డిగ్రీ కావాలో డిగ్రీకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎకనామికల్గా బ్యాక్వర్డ్ ఉన్నటువంటి పీపుల్ పేరెంట్స్ మెయిన్గా ఆలోచించాల్సింది ఏంటంటే ఇమీడియట్గా స్టూడెంట్ సెటిల్ అవ్వడానికి వాడు మంచి మార్కులు, ఎందుకంటే ఇక్కడ ప్రాక్టికల్గా నాలెడ్జి క్యాండిడేట్లు ఇండ్యూస్ చేస్తారండి ఐటీఐలో. చేయడం వల్ల వీళ్ళు మంచి స్కిల్ గానే ఉంటే ఖచ్చితంగా వీళ్ళకి నెంబర్ ఆఫ్ అవకాశాలండి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా నెంబర్ ఆఫ్ ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తుంది. Both central government, state government number of schemes introduce చేసి ఎవ్రీ టైం స్కీమ్ని మానిటర్ చేస్తున్నారండి. కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళని కూడా ఇందులో మనం ఇన్వాల్వ్ చేసి వాళ్ళ నుంచి కూడా సిఎస్ఆర్ ద్వారా ఎక్విప్మెంట్ పెట్టించడం, ల్యాబ్లు ఇవ్వడం, వాళ్ళ స్టాఫ్ కూడా వచ్చి మన ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇండస్ట్రీకి ఐటీఐలకి ఉన్నటువంటి ఆ అనుబంధం పెరగడం వల్ల వీళ్ళు మంచి స్కిల్ ట్రైనర్గా బయటకు రావడం వల్ల ఇమీడియట్గా ఆపర్చునిటీ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎకనామికలీ పూర్ పేరెంట్స్ ఉన్నారో ఇమీడియట్గా పిల్లలు సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, చేయాలని ఆశిస్తున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా IT మీద ఒకసారి దృష్టి పెడితే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి.
సార్, ఇంత మించి గొప్ప అవకాశాలు, ఇంత పిల్లలకు ఉత్తమ భవిష్యత్తును అందించే సంస్థగా కూడా ప్రస్తుతం IT నిలుస్తుందని మీరు చెప్తున్నారు. కానీ ప్రజల్లోకి ఎందుకని ఇంకా పూర్తి స్థాయిలో ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి? ప్రచార లోపం ఏమైనా ఉందా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకార లోపం ఏమైనా ఉందా?
లేదంటే గవర్నమెంట్ టైమ్లీ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఉన్నటువంటి సంస్థలు తక్కువ అండి. మా ఐటీఐలు ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాయి కానీ గవర్నమెంట్ ప్యారలల్గా మన ఉత్తరాంధ్ర పోల్చుకున్నప్పుడు మనకు 17 ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్సే ఉన్నాయండి ఐటీఐ కింద. కాబట్టి మండలం ఎక్కడో కొన్ని ఏరియాలోనే ఈ లొకేట్ అవ్వడం వల్ల రూరల్ వరకు వెళ్ళలేదండి ఇందులో. కాబట్టి నా ఉద్దేశంలో ఏంటంటే లోకల్ పీపుల్ కూడా దీని మీద ఆ లోకల్ విఐపీస్ ఎవరు ఉన్న వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే పబ్లిక్ కూడా మాకు సహకరిస్తే ఖచ్చితంగా కూడా రూరల్ ఏరియాలో అయితే ఎక్కడైతే ఈ నీడ్ ఐటీఐ పెట్టాలనే అవసరం ఉందో ఆ ప్రాంతాల్లో ఐటీఐలు పెడితే ఖచ్చితంగా కూడా వీళ్ళందరూ కూడా మంచి అవకాశాలు ఉంటాయండి. ఖచ్చితంగా కూడా మేము కూడా ఎఫర్ట్స్ చేస్తున్నాం. కొన్ని ఐటీఐలు న్యూలీ కొత్త ఐటీఐలు కూడా కొన్ని ఎక్కడైతే IT లేదో ఆ ప్రాంతం తీసుకెళ్ళి అక్కడ ఉన్న పబ్లిక్ని అవేర్నెస్ చేస్తే ఖచ్చితంగా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. మేము ఆ ఎఫర్ట్స్ అయితే ఇప్పుడు ప్రజెంటు ప్రతి ఐటీఐ కూడా ఆ లోకల్లో ఉన్నటువంటి స్కూల్స్కి వాటికి వీటికి వెళ్ళి ఆ జూనియర్ కాలేజీకి, ఎందుకంటే ఇంటర్ అంటే ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్స్ కూడా చాలామంది మా దగ్గర చదువుతారండి. కాబట్టి వాళ్ళందరికీ కూడా స్కూల్ డ్రాప్ అవుట్స్ ఉన్న వీళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి మాకు not only ITI short term courses కూడా ఉన్నాయి. షార్ట్ టర్మ్ కోర్సెస్ ద్వారా కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఐటీఐలో ఖచ్చితంగా కూడా ఈ విధంగా మేము ఇంకా ఎప్పుడైతే పబ్లిక్ ఇంతవరకు రీచ్ అవ్వనటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కూడా వెళ్ళి ఇదర్ షార్ట్ టర్మ్ కోర్స్ అయినా కానీ లేకపోతే ఐటీఐ నియర్ బై ఒక ఐటీఐ ఎస్టాబ్లిష్ చేయగలిగితే లోకల్ పబ్లిక్ లీడర్స్ ద్వారా ఆ పబ్లిక్ కూడా మాకు సహకరిస్తే ఖచ్చితంగా కొత్త ఐటీలు ఇంకా కూడా పెడితే ఇది ఎలాంటి ఎకనామికల్గా వెనుకబడినటువంటి తరగతి పీపుల్ యొక్క స్టూడెంట్స్ అందరూ కూడా చదువుకొని వాళ్ళ మంచి స్కిల్ అప్గ్రేడ్ చేసి మరి ఈ IT scheme ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉందండి. మేము ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నామండి. మేము ప్రతి కెరీర్ ప్రోగ్రెషన్ పెట్టి దాని ద్వారా మా ఐటీఐ మాస్టర్లు అలాగనే ప్రిన్సిపాల్స్ అలాగే మేము కూడా అందరం వెళ్ళి ఆ స్కూల్స్లోనూ కాలేజీల్లో కూడా ప్రచారం చేయడం జరుగుతుందండి. ఈ విధంగా మేము ఏదైతే గవర్నమెంట్ ఈ స్కిల్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నారో దాంట్లో మా వంతు ప్రయత్నం చేస్తున్నామండి. దీనికి పబ్లిక్ కూడా సహకరిస్తే ఖచ్చితంగా చాలా మంచి భవిష్యత్తు ఉంటుందండి.
కోర్సుల వివరాలు ఒకసారి, అంటే ఇంకా తెలియని వారికి చాలామంది ఉన్నారు, ఒకసారి మా జీటీవీ ప్రేక్షకులకి అసలు ఐటీఐలో ఉండేటువంటి కోర్సులు ఏ విధంగా ఉంటాయి, IT చదవటం వల్ల ఎటువంటి ఉత్తమ సోపానాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందన్న విషయం డైరెక్ట్గా చివరికి.
మా ఐటీలో అండి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అండి 169 కోర్సెస్ ఉన్నాయండి. మన స్టేట్లో మొత్తం 31 కోర్సెస్లో మనం ట్రైనింగ్ ఇస్తున్నామండి. కాబట్టి ఈ దీంట్లో మెయిన్గా టాప్ 5 ట్రేడ్స్ గాను జనరల్గా ఎలక్ట్రికల్, అలాగనే ఫిట్టరు, అలా డీజిల్ మెకానిక్, వెల్డరు, కోప, అంటే ఏరియాని బట్టి ఏరియా ఇండస్ట్రీ బట్టి కూడా కోర్సు యొక్క డిమాండ్ పెరుగుతుందండి. అలాగా సోలార్ టెక్నీషియన్ అవ్వచ్చు, అలాగనే refrigeration and air conditioning, electrician, ఇవన్నీ కూడా జనరల్గా నడుస్తాయండి. కాబట్టి ఏ కోర్సు చేసినా అండి దాంట్లో స్కిల్ నేర్చుకోవాలండి. మొత్తం 169 కోర్సులు ఉన్నాయండి. మొత్తం గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ త్రూఅవుట్ మన ఇండియాలో 169 కోర్సులు నడుస్తాయండి. మన ఏపీలో మాత్రం 31 కోర్సెస్, అందులో మనం 31 కోర్సులను ఇంప్లిమెంట్ చేస్తున్నాం. వీటిలో మేజర్ అన్నీ కూడా మన ఇమీడియట్గా జాబు అవకాశాలు ఉన్నటువంటి కోర్సులే ఇండస్ట్రీ, లోకల్ ఇండస్ట్రీ అవసరానికి తగ్గట్టుగా మనం ఏ స్టేట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారండి. అదే బేస్ మీద మనం చేసుకోవడం జరిగింది. మేజర్ ట్రేడ్స్ అన్నీ కూడా మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఈ Visakhapatnam old IT and new IT, ఈ రెండిట్లో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 31 కోర్సులకు సంబంధించిన కోర్సులు ఇక్కడే నడపడం జరుగుతుందండి. దానివల్ల పబ్లిక్కి దగ్గర అవైలబిలిటీ ఉన్న ఇన్స్టిట్యూట్లు ఉన్నాయండి. ఎవరైనా పేరెంట్స్ ఏ కోర్సులు వాటి వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ ఆఫీస్ మా ఆఫీస్ ఉంటుందండి. మా దగ్గర కూడా ఇక్కడ ఇద్దరు జేఏలు ఉంటారండి. వాళ్ళు training officers, they are well known about this course activity కాబట్టి వాళ్ళు అడిగినా మీకు అందరికీ విషయం తెలియజేస్తారు. అలాగనే నియర్ బై ఉన్నటువంటి మన లోకల్లోనే ఓల్డ్ ఐటీలో ప్రిన్సిపాల్ ఉంటారండి. అలాగే వైస్ ప్రిన్సిపాల్ కూడా ఉంటారు అక్కడ. అలాగనే న్యూ ఐటీకి వెళ్తే ప్రిన్సిపాల్ ఉంటారండి, అక్కడ ట్రైనింగ్ ఆఫీసర్స్ ఉంటారు. అలాగనే కింద గర్ల్స్ IT ఉందండి మాకు, గర్ల్స్ ఐటీలో కూడా ప్రిన్సిపాల్, ట్రైనింగ్ ఆఫీసర్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ సబ్జెక్ట్లో ఏదో ఒక ప్రొఫెషన్లో వాళ్ళు నిష్ణాస్తులు అండి వాళ్ళు. కాబట్టి వాళ్ళని ఏ విషయాలు అడిగినా కూడా చక్కగా తెలియజేసి మరి ఈ ఐటీలో చదువుకున్నటువంటి కోర్సు మన వారి యొక్క జీవనాన్ని, స్టూడెంట్ యొక్క జీవన ప్రమాణం పెంచడానికి ఏ విధంగా సహకరిస్తుంది అనేది ప్రతి మా యొక్క ప్రిన్సిపాల్స్ ద్వారా కానీ ట్రైనింగ్ ఆఫీసర్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ కోర్సులు చదవడం వల్ల మాత్రం మేము గ్యారంటీగా చెప్పగలుగుతామంటే స్కిల్ నేర్చుకోవాలండి. ఫస్ట్ స్కిల్, ఇక్కడ చెప్పినటువంటి స్కిల్ని ఇండస్ట్రీకి లింకేజ్ చేసినటువంటి స్కిల్ని ట్రైనీ ఖచ్చితంగా నేర్చుకోగలిగి పేరెంట్ కూడా స్టూడెంట్ యొక్క యాక్టివిటీ ట్రైనింగ్కి రెగ్యులర్గా వెళ్తున్నాడా లేదా, ఇంట్లో బయలుదేరిన తర్వాత ఇన్స్టిట్యూట్ చేరుతున్నారా లేదా, కొంచెం అబ్జర్వేషన్లో వాళ్ళు కూడా ఉంటే ఖచ్చితంగా కూడా పేరెంట్ అండ్ స్టాఫ్ మధ్య ఎవరైతే ఆ కన్సర్న్ మాస్టర్ ఉంటారో ఆ మాస్టర్తో వీళ్ళు పేరెంట్స్ కూడా రియాక్ట్ అవ్వాలండి. మా వాళ్ళు జనరల్గా కూడా పోకపోతే ఏం చేస్తారంటే వెంబడే స్టూడెంట్ రాకపోతే ఒక మెమో పంపిస్తారండి. ఈ మెమో పేరెంట్ వరకు వెళ్తుందా లేదని తెలుసుకోవడం అయితే కొంచెం తల్లిదండ్రులకు కమ్యూనికేషన్ లేనప్పుడు ఇది కొంచెం ప్రాబ్లం అవుతుంది. రూరల్లో ఇది జనరల్గా కూడా కమ్యూనికేషన్ పోస్టల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అలా లేకుండా తల్లిదండ్రులు ఈ రోజుల్లో అందరికి కూడా కమ్యూనికేషన్ వ్యవస్థ బెటర్గా ఇంప్రూవ్ అయింది కాబట్టి ఏదో ఒక సందర్భంలో నెలకు 2 నెలలకు ఒకసారి ఆ కన్సర్న్ ట్రేడ్ మాస్టర్కి ఏంటంటే మా అబ్బాయి ఎలా వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ట్రైనింగ్కి రెగ్యులర్గా వస్తున్నాడా లేదని ఒక అబ్జర్వేషన్ అయితే మాత్రం పెడితే మాత్రం మేము పేరెంట్స్ మీట్స్ కూడా పెడుతున్నామండి. చాలామంది పేరెంట్స్ అయితే కొంతమంది అటెండ్ అవుతున్నారు, కానీ కొంతమంది వాళ్ళకు ఉన్నటువంటి కన్స్ట్రైంట్స్, ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితిని బట్టి కొంతమంది పేరెంట్స్ రాకపోవడం వల్ల ఈ విషయాలన్నిటి కూడా వాళ్ళకు వెళ్ళలేకపోతున్నాయండి. కాబట్టి మేము మీడియా ముఖంగా మేము చెప్పడం ఏమంటే పేరెంట్స్ కూడా బాధ్యత తీసుకోవాలండి, సమాజం కూడా బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా కూడా మంచి పౌరులను మనం తయారు చేస్తాం. వాళ్ళ మంచి స్కిల్ ఇంపార్ట్ చేయడానికి గవర్నమెంట్ అన్ని ప్రొవిజన్స్ ఇస్తుందండి. గవర్నమెంట్ అన్ని విధాలా కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్లో చాలా central government as a positive hand తీసుకొని చాలా ముందుకు వెళ్తుందండి. కాబట్టి ఏదైతే స్కీములు ఉన్నాయో ప్రతి స్కీమును కూడా మనం మన ఐటీకి తగ్గట్టుగా కన్వయించుకొని వాటిని డెవలప్ చేస్తే మాత్రం ఇది మంచి అవకాశం ఉన్నటువంటి కోర్స్ అండి.
Thank you so much sir, thank you so much, thank you sir. ఇది చూసాం కదా, ఆర్వి రమణ గారి అభిప్రాయం ఏ విధంగా ఉందో, ఐటీఐ చదివితే తప్పకుండా వారికి ఉన్నటువంటి సోపానం పెరుగుతుంది, భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవడానికి ఐటీఐ అనేటువంటిది ఒక మంచి సోపానంగా నిలుస్తుందని చెప్తున్నారు. అయితే చదువు ఒకటే కాదు, ఇందులో నైపుణ్యం కూడా సంపాదించుకున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా భవిష్యత్తుని బంగారుమయం చేసుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థుల మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్తున్నారు. అదేవిధంగా ఇటు ఉత్తరాంధ్ర అంటే వెనుకబడిన జిల్లాలుగా పేరుగాంచినటువంటి ఉత్తరాంధ్ర ఉమ్మడి జిల్లాల్లో కూడా ఐటీఐలు మరిన్ని వస్తే, అంటే ఇంకా మారుమూల గ్రామాలు అంటే గిరిజన గ్రామాలు కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలు కావచ్చు, ఆ ప్రాంతాల్లో కూడా నూతన ఐటీఐలు కానీ వచ్చినట్టయితే కనుక మరింత మంది పౌరుల్ని తీర్చిదిద్ది సమాజానికి అదేవిధంగా పారిశ్రామిక రంగానికి కూడా అందించడానికి ఐటీఐలు సంసిద్ధంగా ఉన్నాయని చెప్పి ఆర్వి రమణ గారు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రస్తుతం పారిశ్రామిక శిక్షణా కేంద్రానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. కెమెరామెన్ సూర్యబాబు ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.
చూశారు కదా, యువత తలరాతను మార్చి అత్యున్నత స్థాయిలో స్థిరపడేందుకు పారిశ్రామిక శిక్షణ సంస్థలు ఏ విధంగా దోహదపడుతున్నాయో. మరెందుకు ఆలస్యం, ఐటీఐలో చేరండి, ఉన్నత శిఖరాలను అధిగమించండి.